ఏడాదిన్నర సస్పెన్స్కు ఎట్టకేలకు ఎండ్ కార్డు పడింది. ప్రముఖ రెజ్లర్ నటుడు జాన్ సీనా తన రెజ్లింగ్ ప్రొఫెషన్కు ముగింపు పలకబోతున్నారు. తన చివరి మ్యాచ్ ఎప్పుడనే దానిపై ఆయన స్వయంగా స్పష్టత ఇచ్చారు. అయితే ప్రత్యర్థి ఎవరనే దానిపై సస్పెన్స్ అయితే ఉంచారు. ఆ మ్యాచ్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నామని చెబుతూ మరోపక్క అభిమానులు కూడా ఎమోషనల్ అవుతూ ఉన్నారు. ప్రస్తుతం జాన్ సీనా వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు. రెజ్లింగ్ పరంగానే కాదు, సినిమాలతో కూడా జాన్ సీనా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. అలాంటి ఫ్యాన్స్కి ఇది చేదు వార్తనే చెప్పాలి. డిసెంబర్ పదమూడవ తేదీన తన చివరి మ్యాచ్ రెజ్లింగ్కు వీడ్కోలు పలకబోతున్నట్టు తెలిపారు ఆయన. కిందటేడాది జూన్లోని ఆయన ప్రొఫెషనల్ రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించారు. అప్పటి నుంచి కూడా ఆయన డబ్ల్యూడబ్ల్యూఈలో మ్యాచ్లు ఆడుతూ వస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ ప్రకటనతో ఆయన బాగా అభిమానించే వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇక ఇరవై మూడేళ్లుగా the champ is here, you can't to see me అంటూ హీరోగా చలామణి అవుతూ వస్తున్న జాన్ సీనా ఈ ఏడాది హిల్ స్క్రిప్ట్తో ఒక్కసారిగా టాక్ ఆఫ్ the వరల్డ్గా మారిపోయారు. ఛాంపియన్ అయిన కోడీ రోడ్స్ను the rock సమక్షంలో దాడి చేసి నెగిటివ్ షేడ్స్తో జాన్ సీనా తన క్రేజ్ను మళ్ళీ పెంచుకున్నారు. ఆ వెంటనే మరో లెజెండ్ రాండీ ఓర్టాన్తో కూడా ఆయన మ్యాచ్ను ఆడి గెలిచారు. తాజాగా మరో దిగ్గజ రెజ్లర్ స్టైల్స్తో జరిగిన మ్యాచ్లో కూడా జాన్ సీనా విజయాన్ని సాధించారు. ఇక జాన్ సీనా పూర్తి పేరు జాన్ ఫెలిక్స్ ఆంటోనీ సీనా. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మసాచ్యూసెట్స్లో ఆయన జన్మించారు. తొంభై తొమ్మిదిలో ర్యాపర్ నుంచి రెజ్లింగ్ వైపుకు మళ్లారు. రెండు వేల రెండులోని డబ్ల్యూడబ్ల్యూఈలో అడుగుపెట్టి ప్రారంభంలోనే Kurt Angle, Undertaker, Brock Lesnar లాంటి స్టార్స్తో తలపడ్డారు. రెండు వేల నాలుగు రెజ్లింగ్ మానియా ట్వంటీ ఈవెంట్లో బిగ్ షోతో యుఎస్ ఛాంపియన్ టైటిల్ కోసం జరిగిన మ్యాచ్ జాన్ సీనా కెరీర్నే మలుపు తిప్పింది. ఆ మరుసటి ఏడాది అదే ఈవెంట్లో జేబీఎల్ బ్రాడ్షాతో జరిగిన మ్యాచ్లో తొలిసారి ఛాంపియన్ టైటిల్ గెలుచుకున్నారు. తక్కువ సమయంలోనే అభిమానుల మనసు గెలుచుకున్నారు కోట్లాది మందిని. డబ్ల్యూడబ్ల్యూఈలో పదిహేడు సార్లు వరల్డ్ ఛాంపియన్గా నిలిచారు ఆయన. జాన్ సీనా రెండు వేల ఆరులోని the marine సినిమాతో వెండితెరపై అడుగుపెట్టారు. తర్వాత ట్రైన్ వ్రెక్, అలాగే Bumblebee, Fast and Furious nine, the Suicide Squad ఈ సినిమాలతో సక్సెస్ అందుకున్నారు. హాస్యం, యాక్షన్, భావోద్వేగం సమపాలలో ఉన్న నటుడిగా గుర్తింపు పొందారు. ఇక ఆయన వ్యక్తిగత జీవితం చాలా గోప్యంగా ఉంటుంది. ఆయనకు రెండుసార్లు వివాహమైంది. రెండు వేల తొమ్మిదిలోని ఎలిజబెత్ హెబర్డ్యూని వివాహం చేసుకున్నారు. తర్వాత మూడేళ్లకే విడాకులు ఇచ్చారు. రెండు వేల పన్నెండు నుంచి ఆరేళ్ల పాటు తోటి రెజ్లర్ నిక్కీ బెల్లాతో డేటింగ్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో షే షరియత్ అనే ఇరానియన్ని కెనడియన్ను వివాహం చేసుకున్నారు. ఈ జంట పిల్లలు వద్దని నిర్ణయం తీసుకుంది. ఇక ఆయన ఆస్తులు కూడా చూస్తే దాదాపు కోట్లాది రూపాయల ఆస్తులు అయితే సంపాదించుకున్నారు. సుమారు ఏడు వందల యాభై కోట్ల రూపాయల వరకు ఆయన ఆస్తి ఉంటుందని.